వాళ్ళు కూడా పోతారు,
అసెంబ్లీ వాళ్ళు కూడా పోవడానికి తయారుగా ఉన్నారు.
వాళ్ళు ఎట్లంటే రెడీ ఉన్నారు.
మనమే వద్దంటున్నాం.
మేమే కొంచెం హాల్ట్, కొంచెం నిలబడండి, మేము చేస్తాం. ఏంటంటే ఏ ఏ ఏ విధంగా మళ్ళీ ఈ 11 మందిని మేము ఏ విధంగా కన్సిడర్ చేయాలనేది ఆలోచన చేస్తాం. దానికి చంద్రబాబు ఒక సజెషన్ ఇస్తాడు మాకు. చంద్రబాబు అప్పుడప్పుడు మీటింగ్లు పెడతాడు. మీటింగ్లు పెట్టి మా ఎమ్మెల్యేలకు, తర్వాత ఉన్న కార్యకర్తలకు అందరికి కూడా మంచి సజెషన్స్ ఇస్తాడు. చంద్రబాబు చెప్పినట్లు నడిస్తే ఈరోజు ఈ అవస్థ వాళ్ళకు తప్పేది. వాళ్ళకు మాత్రం ఏమాత్రం ఆలోచన లేదు. నేను చెప్పాను ఇంతకుముందే, ఫస్టే జగన్ బటన్ ఒత్తుతాడు, బటన్ ఒత్తి దాని ప్రకారం చేసుకుంటాడు. ఆయనకు ఆలోచన లేదు. వాళ్ళ చెల్లెలే చెప్పింది, ఆయనకి బుద్ధి లేదు, ఇంకా మెదడు లేదు, రాలేదు అనేసి చెల్లెలే చెప్పింది. కానీ చెల్లెలే చెప్పినది మనం ఒప్పుకోవాలా లేదా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. కాబట్టి నేనంటే ఈరోజు మీరందరూ కూడా మాకు సాయం చేయాలా తప్పనిసరిగా. మీ యొక్క టీవీలో ప్రజలకు
మీ ప్రెస్ ద్వారా ప్రజలకి
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి,
మీరు చేసే కార్యక్రమాలన్నీ కూడా ఎంకరేజ్ చేయండి మీరు.
బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పోయి హైదరాబాద్లో పెడుతున్నాడు ప్రెస్ మీట్, ఈడ పెట్టలేక
యాడా?
హైదరాబాద్లో పెడుతున్నాడు.
పక్క స్టేట్లో పెడుతున్నాడు, ఇక్కడ పెట్టలేక అంటున్నాడు. కే కృష్ణమూర్తి గారు ఇలా పార్టీ ఆఫీస్ రావడం చాలా సంతోషం. అప్పుడప్పుడు పార్టీ ఆఫీస్ వస్తే ఆ పెద్ద ఆయన చూసినట్టు మాకు సంతోషం, అన్నకు కూడా ఒక హ్యాపీగా ఉంటుంది అందరిని చూస్తే. కాబట్టి వాళ్ళు వచ్చినందుకు చాలా సంతోషం. ఆయన కూడా ఇవాళ ప్రెస్లో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా కాలం బాగుంది, మంచి వ్యక్తిని ఎన్నుకున్నారు ఇవాళ ప్రజలు. ఒక నీతివంతన పాలన ఇవాళ అభివృద్ధి పథకంలో నడిపించినటువంటి చంద్రబాబును ఎన్నుకొని రాష్ట్రం సుభిక్షంగా ఉన్న ప్రజల కోరిక మేరకు పెద్ద ఎత్తున గెలిపించారు. దానికి తోడు కేంద్రం కూడా సహకరిస్తుంది. ఇవాళ శ్రీశైలం చూస్తున్నాం, విపరీతంగా నీళ్లు వచ్చాయి, పక్కన శ్రీశైలంకి వెళ్ళిపోతున్నాయి. వానలు పడవు చంద్రబాబు నాయుడు వస్తే అని చెప్పి జగన్ ఎన్నో కూతురు కూశాడు. ఇవాళ జగన్ గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు ప్రజలు ఆశీర్వదించినటువంటి నాయకుడు. ఆశీర్వాదం భగవంతుడు ఇచ్చాడు కాబట్టే ఇవాళ బ్రహ్మాండంగా ఇవాళ నీళ్లు, ఇవాళ వర్షాలు పడ్డాయి, ఇవాళ నదులు నిండుతున్నాయి. సిగ్గు తెచ్చుకో, నీవు ఒకటే నేర్చుకో ముందు, దొంగలను పక్కన పెట్టుకున్నావు. ఎందుకంటే నువ్వు పెద్ద కేటగాడు, నువ్వు దొంగలు పక్కన పెట్టుకుని దొంగలు రక్షించేదానికి ఇలా నువ్వు ఉన్నావు. ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చాలా మంచివాడు అన్నావు, దుర్మార్గుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఎంబడి బడి కొట్టి చంపడం కూడా జరిగింది, ఆస్తులు ధ్వంసం చేయడం జరిగింది. ఇప్పుడే చూసాం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అటువంటి దుర్మార్గుడు ఇవాళ ఏదైతే ప్రజల సొమ్ము దోచుకున్నాడో సబ్ కలెక్టర్ కార్యాలయంలో పోయేసి అవి ఎక్కడ బయటపడతామని చెప్పేసి ఆయన అనుచరులు అందరూ పోయి కాల్చివేయడం జరిగింది దస్తావేజులు అంతా. ఇంత అరాచకాలు జరుగుతుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దేవుడు మంచివాడు అంటావు, సిగ్గు తెచ్చుకో ఇప్పటికన్నా. నీవు ఇప్పటికీ దుర్మార్గులు ఇవాళ దుర్మార్గులు ఇవాళ మంచి అంటున్నావే. ప్రజలు అందుకే నేను ఇచ్చి కొట్టారు, 11 సీట్లు ఇచ్చారు. నువ్వు మాట్లాడడానికి అర్హత లేదు. చంద్రబాబు నాయుడు ఈ రోజు కూడా మళ్ళా నిందలేసేదానికి కుట్రలు పన్నుతున్నావు. నీ కుట్రలు నీ సాగవు. సొంత నీ చెల్లెలే చెప్పింది, వేరాయ్ మా ఓడు పనికిరాడు, వేస్ట్ గాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. ఇంకా మీ సొంత చెల్లెలు చెప్తానే ఇంక నీకు ఇంకా సిగ్గు రాలేదు. అందుకనే నీకు దమ్ము ధైర్యం ఉంటే మీ చిన్నాయన కేసు తేల్చు. మీ చిన్నాయన చంపిన దుర్మార్గుని పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు. నువ్వు హత్య రాజకీయాలకు పాల్పడే వ్యక్తివి, ప్రోత్సహించే వ్యక్తివి. నిన్ను భగవంతుడు క్షమించడంగా చంద్రబాబు నాయుడు జోలికి వస్తే ఇంకా భస్మం అయిపోతావు. చంద్రబాబు నీతివంతమైన మనిషి. ఇవాళ పరిపాలన విధానం ముందు చూపు జాగ్రత్తగా కాపాడే వ్యక్తి. ఆంధ్ర రాష్ట్రం బంగారు బాటలు నడిచేదని ప్రజలు ఆశీర్వదిస్తున్నారు.
ఇప్పుడు ఎంత బీదలకు పేదలకు ఏ విధంగా మనం వాళ్ళు వైకాపా వాళ్ళు తీసుకున్న కథ అంతా కూడా ఎట్లా రిటర్న్ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. అంతకంటే ఎక్కువగా ఆలోచన చేయం. మేము చేసేదంతా బీదలకు పేదలకు ఎవరైతే వైకాపా వాళ్ళు అన్యాయంగా వాళ్ళ సొమ్ములు తీసుకున్నారో ఆ సొమ్ములన్నీ కూడా తిరిగి ఇచ్చే ఏర్పాటు మేము తప్పనిసరిగా చేస్తామని దానికోసం చంద్రబాబు పంతం పట్టాడు. చంద్రబాబు ఆలోచన అంతా కూడా పేదల్ని బీదల్ని ఏ విధంగా పైకి తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి తప్పనిసరిగా అది చేస్తాం. ఇంకా ఈరోజు మరి శ్రీశైలం వస్తున్నాడు చంద్రబాబు నాయుడు, ఏ విధంగా వస్తున్నాడో చెప్పు.
పెద్దలు పూజ్యులు మన కర్నూలు జిల్లా రాజకీయ భీష్మాచార్యులైనటువంటి మాజీ డిప్యూటీ సీఎం కేవీ కృష్ణమూర్తి గారు, అలాగే సోమిశెట్టి గారు, నాగేశ్వర యాదవ్ గారు, ప్రభాకర్ గారు, మాజీ జెడ్పీ చైర్మన్ గారు, సత్యనారాయణ అందరూ కూడా నమస్కారాలు. ఈరోజు పెద్ద ఆయన చెప్పినట్టు రాజకీయంగా ఇంకా 2 నెలలు కాకమునిపే మా యొక్క లైన్, తెలుగుదేశం పార్టీ యొక్క లైన్ పేదల పక్షాన ఉంటాము, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటాము. ముఖ్యంగా రైతుకు సంబంధించి టైటిల్ యాక్ట్ను రద్దు చేయడం, ఫ్రీ ఇసుక ఇవ్వడం, పెన్షన్లు 3,000 నుంచి 4,000 చేయడం, ఒక్కొక్కటి మేము ఇచ్చిన 6 ప్యాక్స్ అంటే ఈ 6 ఏమైతే హామీలు ఇచ్చామో మేము వాటిని ఒకటొకటి చేస్తా ఉన్నాం. అలాగే కృష్ణమూర్తి గారు అని చెప్పినట్టు పెద్ద ఆయన ఏం చెప్పారు, వైసీపీ వాళ్ళు దోచుకొని దాచుకున్నారు. వాటినన్నింటిని కూడా కక్కిచ్చే బాధ్యత తీసుకొని ఈ రోజున ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు అన్నీ మొదలుపెట్టాం. చూస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఏమయ్యా ఆర్డీఓ ఆఫీసులో పోయి లేక సబ్ రిజిస్టర్ ఆఫీసులో అన్నీ అమ్మడం, కాల్ చేయడం, అంటే రికార్డులు స్మాష్ చేయడం, లేకపోతే సెక్రటేరియట్లో రికార్డులు కాల్ చేయడం, అంటే వాళ్ళు ఎంత ఆస్తులు సంపాదించారనేది దీన్ని బట్టి చూస్తా ఉన్నాం. అంటే పేద ప్రజలకు వాళ్ళ పిఏ ఇంట్లో 6 మూటలకు 6 బ్యాగులకైనాయి ఏంటి దస్త్రాలు పత్రాలు, అంటే వాళ్ళు ఎంత డబ్బు సంపాదించారు ఏం లేదు. లిక్కర్ మాఫియా,
పత్రాలు ఉన్నాయని పరిగెత్తారు, అక్కడ అన్ని కాల్ చేసినారు, ఏమి ఉండవు ఇక్కడ.
లిక్కర్ మాఫియా, ఇసుక మాఫియా ఒకటి కాదు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. ప్రజలు ఓట్లేసి ఎట్లేసినారంటే వద్దు బాబు ఈ జగన్ మాకు వద్దని చెప్పి రాత్రి 10 గంటల దాకా లైన్లో ఉండి ఓట్లేసినారు. 10 గంటల దాకా ఉండి. కాబట్టి జనం ఇచ్చినటువంటి ఈ యొక్క బాధ్యతని మేము బాధ్యతగా బరువుగా తీసుకొని ప్రజలకు కృష్ణమూర్తి అన్నగారు చెప్పినట్లు ఖచ్చితంగా పేద ప్రజానీకానికి ఏం చేయాలో అది చేసేదానికే చంద్రబాబు గారు కట్టుబడి ఉన్నారు. మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. చూశారుగా, ఈరోజు శ్రీశైలం నిండింది, తుంగభద్ర డ్యామ్ నిండి, ఇంకా రేపో మాపో నాగార్జున సాగర్ కూడా నిండుతుంది. మళ్ళీ 1వ తారీఖు రోజు ఇంకా కన్ఫర్మ్ కాలేదు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి గంగా హారతికి వస్తున్నారు అని చెప్పారు శ్రీశైలంకు. అది వచ్చేస్తే మొత్తం ఇక్కడ పత్తికొండకు కానీ, ఇక్కడ నంద్యాల ఏరియాకి కానీ, లేక మా దగ్గర ఉన్న స్కీములన్నీ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఈ స్కీములలో స్టార్ట్ అయితే ముఖ్యంగా డ్రై ఏరియా అయినటువంటి పత్తికొండ ఏరియాకు పెద్ద ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు చాలా స్కీములు, చాలా చెరువులు తెచ్చాడు. అవన్నీ నింపుకుంటే
పత్తికొండకు ఎట్లా వస్తాయని మీరు అడగవచ్చు. గాజులు తిన్న ప్రాజెక్ట్ ఉంది మాకు. గాజులు తిన్న ప్రాజెక్ట్ నుంచి తప్పనిసరిగా వాటర్ తీసుకురావాలని దీన్ని పత్తికొండకని మేము ఆలోచన చేస్తాం. దానికంటే ముందు చంద్రబాబు నాయుడు ఏం ప్లాన్ చేస్తారో ఆ ప్లాన్ అంతా కూడా కట్టుబడి ఉన్నాం మేము. తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు పత్తికొండ వెనుకబడిన ప్రాంతమైన పత్తికొండకు తప్పనిసరిగా సహాయం చేస్తాడు. తప్పనిసరిగా పత్తికొండ మళ్ళీ పెద్దగా వృద్ధి చెందుతుంది అన్న నమ్మకం, అంతే నమ్మకంలో ఉంది.
అయిపోయింది.